Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, నారా లోకేష్ గారికి deputycm అనేటట్టు సోషల్ మీడియా అంతా కూడా చాలా పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది. అసలు ఈ ప్రచారానికి, అసలు ఈ క్వశ్చన్ రేజ్ అవ్వడానికి, డౌట్ రేజ్ అవ్వడానికి, అసలు ఇలా ఇవ్వాలనే ఒక ఆలోచన రప్పించడానికి మొదటి కారణం ఎవరు అని అంటే టీడీపీకి సపోర్ట్ చేస్తున్న మీడియా. అందులో కూడా మెయిన్గా చూసుకుంటే ఆంధ్రజ్యోతి, ఈనాడు. అందులో కూడా ఏబిఎన్ రాధాకృష్ణ ఎవరైతే ఉన్నారో వీణ ఎప్పటి నుంచో కూడా ఒక కుళ్ళు కుతంత్రాలతో కూడిన రాజకీయాలు చేస్తారని చెప్పి మనకు తెలుసు, మీడియాని అడ్డం పెట్టుకొని. అయితే ఇక్కడ ఈయన ఏం రాశారంటే, తడిగుడ్డతో గొంతు కోసే విధంగా, అంటే pawan kalyan క్రెడిబిలిటీ అనేది పెరిగిపోతుంది, pawan kalyan చాప కింద నీరులాగా ఎదిగిపోతున్నాడు, మరి నారా లోకేష్కి అంత క్రెడిబిలిటీ రావట్లేదని చెప్పి ఈయన ఒక ఆర్టికల్ రాశారు. అయితే ఆ ఆర్టికల్లో pawan kalyan ఇష్యూ అనేది కొంతవరకు చెప్పి, అంటే చాప కింద నీరులాగా ఆయన ఎదిగిపోతున్నాడు, కానీ నారా లోకేష్కి మాత్రం అటువంటి గ్రోత్ అనేది రావట్లేదు, అటువంటి ఇంపార్టెన్స్ అనేది రావట్లేదు, అందుకనే ప్రత్యేకించి కూడా నారా లోకేష్కి అయితే deputycm పదవి కట్టబెట్టాలి, ఖచ్చితంగా pawan kalyan నారా లోకేష్ని ఇద్దరిని కూడా సమానంగా చూడాలి అని చెప్పి ఒక ఆర్టికల్ అయితే ఆంధ్రజ్యోతి పేపర్లో రాశారు. ఆ ఆర్టికల్ చదివిన ప్రతి ఒక్కరు కూడా మెయిన్గా టీడీపీ కేడర్ ఎలాగో కూడా నారా లోకేష్ గారికి వందకి వంద శాతం సపోర్ట్ చేస్తారు. ఎందుకనంటే వాళ్ళు నమ్ముకున్న నాయకుడు ఖచ్చితంగా ఒక ఉన్నత స్థాయిలో ఉండాలి అని అంటే వాళ్ళ అభిమానం వాళ్ళది, అందులో తప్పులేదు. కానీ దాన్ని కొంతమంది మెయిన్ మెయిన్గా ఈ మహాసేన రాజేష్ కానీ ఇలా కొంతమంది కీలకమైన వ్యక్తులు ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా నేను ఇప్పుడే డిమాండ్ చేస్తాను, నాకు ఖచ్చితంగా నారా లోకేష్కి deputycm ఇవ్వాలని చెప్పి వీళ్ళందరూ డిమాండ్ చేస్తున్నారు. అయితే ఇక్కడ ఓపెన్గా మాట్లాడుకుంటే pawan kalyan గారికి క్రేజ్ పెరిగిపోతుంది, నారా లోకేష్ గారికి పెరగట్లేదని చెప్పి వాళ్ళే కంపేర్ చేస్తూ ఒక డౌట్ అనేది రేజ్ చేస్తూ పొత్తులో చీలికలు పెడుతున్నారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిందంటే రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి అని అంటే ఖచ్చితంగా పొత్తు అనేది ఉండాలి. ఇప్పుడు deputycm అనే పదవి గతంలో తొమ్మిది మందికి ఇచ్చారు, దగ్గర దగ్గరగా ఐదుగురికి అఫీషియల్గా ఇచ్చారు, నలుగురికి ఎప్పుడు ఇచ్చారో తెలీదు, వాళ్ళు ఎప్పుడు పదవులు దిగిపోయారో తెలియదు గత గవర్నమెంట్లో. అంతకుముందు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఎన్డీఏ టీడీపీ హయాంలో ఇద్దరికి deputycm పదవులు అయితే ఇచ్చారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ ఇప్పుడు ప్రత్యేకించి కూడా ఎందుకు deputycm పదవి సీఎం చంద్రబాబు నాయుడు pawan kalyan గారు ఒక్కరికి ఇచ్చారు? ఆయన పొత్తులో కీలకం కాబట్టి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సీఎం కుర్చీలో కూర్చున్నారనంటే కారణం pawan kalyan. మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయ్యారంటే కారణం pawan kalyan. ఎందుకు అని అంటే పొత్తు పెట్టుకున్నారు. యాక్చువల్లీ ఈయన ముందు అరవై సీట్లు, తర్వాత నలభై సీట్లు, తర్వాత ఇరవై నాలుగు సీట్లు, తర్వాత ఇరవై ఒక్క సీట్లు, అలా ఆయన తగ్గుకుంటూ వచ్చి వీళ్ళని గెలిపించాడు. లేదు అని అంటే ఈరోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఉండు. ఖచ్చితంగా ఎవరైతే ఏదైతే మాట్లాడుతున్నారో అధికారం వచ్చిందని చెప్పి వీళ్ళందరూ కూడా నరకం చూద్దరు. అది గుర్తుపెట్టుకోలేకపోతున్నారు. ఈరోజు పొత్తు కలిసి ఉందని అంటే కారణం చంద్రబాబు నాయుడు గారు హోదాలో కూర్చోగలిగారు, మళ్ళీ ఆయనకు పురోగతి వచ్చింది, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే ఆ అదృష్టం మళ్ళీ ఆయనకి దక్కింది, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయన్ని గద్దెనెక్కించారంటే కారణం pawan kalyan గారు. అవెవరు కూడా గ్రహించట్లా. ఈరోజు deputycm పదవి ప్రత్యేకించి ఆయనకి ఎందుకు ఇచ్చారు? పొత్తులో కీలకం కాబట్టి ఆయన ఒక్కడే. ఎందుకనంటే చంద్రబాబు నాయుడు గారి తర్వాత కూటమిలో అంటే ఎన్డీఏ కూటమిలో ఉన్న మూడు పార్టీల్లో ప్రత్యేకించి కూడా pawan kalyan గారు నెంబర్ వన్ స్థానం. కానీ ఇక్కడ ఒక సీనియర్ రాజకీయ నాయకుడు ఉండాలి. ఎందుకంటే రాష్ట్రం ఉన్న ఆర్థిక పరిస్థితులు బట్టి ఖచ్చితంగా ఒక సీనియర్ నాయకుడు ఉండాలి. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అయితే అందులోనూ ఇంకా బెటర్ పొజిషన్ ఉంటుంది. ఎందుకంటే ఆయన ఒక విజనరీ లీడర్. ఖచ్చితంగా ఆయన ఏదైతే ఒక ఆలోచనలో పెడతారో ఆ ఆలోచనని ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. అందుకు ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ప్రత్యేకించి కూడా అంటే చంద్రబాబు నాయుడు గారు పెద్ద స్థానంలో కూర్చుంటే ఆ తర్వాత ఎవరైనా కీలక నేతలు ఎవరైనా ఉన్నారు అని అంటే pawan kalyan గారు. అందుకే deputycm అనేది ఒక్కటే పెట్టి ఆ స్థానంలో pawan kalyan గారిని పెట్టారు. కానీ ఇక్కడ నారా లోకేష్ గారికి అన్యాయం జరిగిపోతుందని చెప్పి వాళ్ళు వాళ్ళే ఆర్టికల్ రాసుకొని వాళ్ళు వాళ్ళే స్ప్రెడ్ చేసుకొని కూటమిలో చిచ్చు పెట్టే విధంగా జరుగుతుంది. ఈరోజు deputycm పదవికి ఇంత పేరు వస్తుందని అంటే కారణం pawan kalyan పనితనం, ఆయనకుండే క్రెడిబిలిటీ. ఆయనకి పదవి వచ్చిన తర్వాత ఆ క్రెడిబిలిటీ లేదనంటే ఆ ఇన్ఫ్లుయెన్స్ వచ్చిందని చెప్పి మీరు భ్రమపడుతున్నారేమో చెప్తే ఆయన రాకముందే అంతకు మించి ఉంది. ఆయన ఇంకా కొంచెం తగ్గి తగ్గి పని చేస్తున్నారని చెప్పి మనకి చాలా క్లియర్ కట్గా తెలుస్తుంది. ఇక్కడ నారా లోకేష్ గారికి మేము పదవి ఇవ్వద్దని చెప్పట్లే, కానీ ఏంటంటే deputycm పదవి అనేది ఇప్పుడు ప్రత్యేకించి కూడా deputycm పదవి అనేది pawan kalyan గారికి ఇచ్చి మిగిలిన ఐదు శాఖలన్నీ కూడా pawan kalyan గారికి ఆయనకి నచ్చిన శాఖలు చంద్రబాబు నాయుడు గారు అప్పచెప్పారు. ఎందుకనంటే ఆయన తర్వాత కూటమిలో అంత ఇంపార్టెంట్ ఉన్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే pawan kalyan గారు. ఆయన వల్ల ఇదంతా జరిగింది. అందుకు ఆయన ఒక రుణం కింద లేదనంటే ఆయన చేసిన ఆ మంచికి ఖచ్చితంగా ఈయన రుణపడి ఉండి ఆ స్థానం కల్పించడం జరిగింది. ఈరోజు deputycm అనేది మళ్ళీ నారా లోకేష్ గారికి ఇచ్చినట్లయితే ఖచ్చితంగా టీడీపీ అభిమానులందరికీ కూడా ఓకే అనిపిస్తుంది. ఎందుకనంటే వాళ్ళ నాయకుడు కాబట్టి, వాళ్ళ అభిమానులు కాబట్టి వాళ్ళకి బాగానే ఉంటుంది. కానీ deputycm హోదా అనేది pawan kalyan గారు కాకుండా మళ్ళీ నారా లోకేష్ గారికి మారిందని అంటే ఇటు జనసేనలో కానీ బీజేపీలో కానీ ఖచ్చితంగా వ్యతిరేకం అవుతుంది. జనసేన బీజేపీ ఎప్పుడూ కూడా వన్ సైడ్గానే ఉన్నాయి, టీడీపీ అడిషనల్గా కలిసింది. కానీ ఏంటంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పొత్తులో చీలిక అనేది రాకూడదు. పొత్తులో చీలిక అనేది వచ్చిందని అంటే మీలో మీలో పదవుల కోసం అని చెప్పి చీలిక అనేది వచ్చిందంటే రాష్ట్ర భవిష్యత్తు అనేది ఖచ్చితంగా అధపాతాళానికి వెళ్ళిపోద్ది. గత ఐదేళ్ళు మీరు చూశారు, pawan kalyan గారు ఈ పక్క చంద్రబాబు నాయుడు గారు ఒకటే అర్థం చేసుకుంటున్నారు, ఖచ్చితంగా పదేళ్ల నుంచి పదిహేను ఏళ్ల వరకు కూడా పొత్తు అనేది కలిసి ఉండాలి. నెక్స్ట్ టర్మ్లో కూడా అంటే pawan kalyan గారు అసెంబ్లీలో మాట్లాడుతూ కూడా నెక్స్ట్ కూడా చంద్రబాబు నాయుడు గారు సీఎం కింద ఉండాలి, నేను దానికి సంపూర్ణ మద్దతు ఇస్తున్నానని చెప్పారు. యాక్చువల్గా నేనే సీఎం అవ్వాలని చెప్పి చెప్పొచ్చు pawan kalyan గారు, కానీ ఆ మాట చెప్పలేదు ఆయన. ఖచ్చితంగా రాబోయే పది పదిహేను ఏళ్ళు కూడా పొత్తు అనేది అధికారంలో ఉండాలి, ఖచ్చితంగా నెక్స్ట్ టర్మ్ ఆ నెక్స్ట్ టర్మ్ కూడా చంద్రబాబు నాయుడు గారు సీఎం కింద ఉండాలి, రాష్ట్రం చాలా స్పీడ్గా అభివృద్ధి చెందాలి అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. అంటే pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారికి అంత ఇంపార్టెన్స్ చెప్తున్నారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రత్యేకించి కూడా ఈ pawan kalyan గారు తీసుకునే నిర్ణయాలకి అంత ఇంపార్టెన్స్ చెప్తున్నారు. అంటే pawan kalyan గారు ఏదైనా నిర్ణయం తీసుకొని ఏదైనా సరే ఆయన యాక్షన్ తీసుకున్నారంటే దానికి నో చెప్పడం లేదు. మీకు ఎగ్జాంపుల్గా చూసుకుంటే కాకినాడ పోర్టే కానీ, లేదంటే తిరుపతి లడ్డు ఇష్యూ కానీ, లేదంటే వరదల సమయంలోనే కానీ, లేదు అని అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన సరస్వతి భూములు ఏవైతే ఉన్నాయో అవి కానీ, ఇలా మెయిన్గా కూటమిలో ఉండి కూడా కూటమి నాయకులు ఎవరైనా తప్పు చేస్తే ముక్కుసూటిగా మాట్లాడి వాళ్ళని వ్యతిరేకించడం జరుగుతుంది. ఈవెన్ సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ మాట అంటున్నారు, ఎందుకంటే మన పార్టీ నేతలే కదని చెప్పి కొంత ఆచితూచి మాట్లాడుతున్నారు. కానీ pawan kalyan గారు వన్ సైడ్గా తన పార్టీలో ఉన్న నేతలైనా ఎవరైనా కానీ తప్పు చేస్తే తప్పు అని మాట్లాడుతున్నారు. అప్పుడు కూడా pawan kalyan గారికి చంద్రబాబు నాయుడు నో చెప్పడం లేదు. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ అనేది బాగుంది, వాళ్ళిద్దరూ కూడా చాలా కరెక్ట్గా ఒకే తాటి మీద ఒకే మాట మీద పోతున్నారు. ఇక్కడ నారా లోకేష్ గారికి పదవులు ఇవ్వొద్దని చెప్పి మేమైతే చెప్పం, ఎందుకనంటే ఆ స్థాయికి మేమైతే ఇంకా ఎదగలేదు, మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. కానీ ఏంటంటే కూటమిలో చిచ్చు పెట్టే విధంగా deputycm పదవి ఇవ్వాలని చెప్పి ఇలాంటివి పెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకనంటే ఈరోజు ఏపీ deputycm అని అంటే ఒక బ్రాండ్ అయిపోయింది pawan kalyan గారు ఆ సీట్లోకి వచ్చిన తర్వాత. ఇప్పుడు ఆ సీట్ని ఇద్దరు షేర్ చేసుకున్నారని అంటే కొంత ఈ అభిమానుల మధ్య గ్యాప్ అనేది వస్తుంది, దానివల్ల డిస్కషన్ జరుగుతాయి. ఖచ్చితంగా క్యాడర్ అనేది గ్రౌండ్ లెవెల్లో కోల్పోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. పైన నాయకులు బాగానే ఉంటారు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు అర్థం చేసుకుంటారు, వాళ్ళు వాళ్ళు ఒక మాట మీద ఉంటారు, ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది. కానీ కింద లోకల్గా ఉండే నాయకులు ఎవడో చెప్పాడనో ఎవడో ఏదో అన్నాడనో వీటిని ఉద్దేశించి ఈ క్యాడర్ అంతా కూడా కొంత అపోహపడి ఇటు టీడీపీ క్యాడర్కి వాళ్ళు హ్యాపీగానే ఉంటారు, కానీ ఇటు జనసేన బీజేపీ క్యాడర్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు కొంత నిరాశగా ఉంటారు. మెయిన్గా జనసేన క్యాడర్ అంతా కూడా నిరాశగా ఉంటారు. ఖచ్చితంగా ఈ ఇంపాక్ట్ అనేది రాబోయే స్థానిక ఎన్నికలు ఏవైతే ఉంటాయో, పంచాయతీ ఎన్నికలు కానీ, ఎంపీటీసీ ఎన్నికలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, వీటి మీద ఖచ్చితంగా ఇంపాక్ట్ అనేది పడే ఛాన్స్ ఉంది. ఖచ్చితంగా నారా లోకేష్ గారికి అయితే సముచిత స్థానం కల్పించండి. అదే టీడీపీ పార్టీలో కల్పిస్తారా లేదని అంటే హోంశాఖ ఇస్తారా, లేదంటే అడిషనల్గా ఇంకొక శాఖలు ఏమైనా యాడ్ చేస్తే బాగుంటుంది. కానీ ప్రత్యేకించి కూడా ఈరోజు deputycm అని అంటే ఒకే ఒక్కరు, సీఎం చంద్రబాబు నాయుడు ఎలాగో deputycm అనే వ్యక్తి pawan kalyan ఒక్కడే అనేటట్టు ఆ రెండు స్థానాలు కూడా వాళ్ళు ఒక అండర్స్టాండింగ్ మీద పని చేసుకుంటూ పోతున్నారు, ఒకే తాటి మీద పోతున్నారు. ఇప్పుడు చీలిక తెచ్చే విధంగా ఈ టీడీపీకి సంబంధించిన కొంతమంది మీడియా ముసుగులో ఉండి వీళ్ళు రాసే ఆర్టికల్ వల్ల కేడర్లో కొంత నిరుత్సాహం అనేది వస్తుంది.
మరి ఇదే కానీ కంటిన్యూ అయితే రెండు వేల ఇరవై తొమ్మిదికి పొత్తు విడిపోయే ఛాన్స్ ఉంటుంది. పొత్తు విడిపోయిందని అంటే మళ్ళీ మొదటిగా వస్తుంది సిచ్యువేషన్ అనేది. సిచ్యువేషన్ ఎప్పుడైతే మళ్ళీ మొదటికి వచ్చిందో అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినట్లయితే మీరు ఈ ఐదేళ్ళు ఎంత డెవలప్మెంట్ చేసినా, ఎంత అభివృద్ధి చేసినా కానీ బూడిదలో పోసిన పన్నీర్ లాగా అది ఎందుకు పన్నీర్ కానీ నిరుపయోగం అయిపోద్ది. ఆ దిశగా అడుగులు వేయకుండా కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. ఈనాడు, ఆంధ్రజ్యోతి పేపర్లు కానీ టీవీ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో కుళ్ళు రాజకీయాలకు పెట్టిందే పేరు, ఎప్పటి నుంచో తెలిసిందే. కానీ వాళ్లను ఉద్దేశించుకొని pawan kalyan గారు పొత్తు పెట్టుకోవడంలా కేవలం రాష్ట్ర ప్రజల యొక్క అభివృద్ధి, వాళ్ళ యొక్క భవిష్యత్తుని ఉద్దేశించి ఆయన పొత్తు పెట్టుకోవడం జరిగింది. అందుకు pawan kalyan గారు వాళ్ళు ఎన్ని రాతలు రాసినా లేదని అంటే వాళ్ళు ఏదో సపోర్ట్ చేసినట్టు చేయనట్టు ఏవైతే వాళ్ళు వేసిన నాటకాలు ఉన్నాయో అవన్నీ కూడా అందరికీ తెలుస్తున్నాయి, అందరూ చూస్తున్నారు. కానీ అది సరైన పద్ధతి కాదు, ఖచ్చితంగా అది మార్చుకుంటే మంచిది.